Bigg Boss హౌస్లో ఇప్పటికే మార్నింగ్ వేకప్ సాంగ్తో లెగిసిన వారందరూ ఎక్సర్సైజ్ అని కొంతమంది, మరికొంతమంది వాకింగ్ అంటూ చేస్తూ ఉన్నారు. ఇక్కడ శివాజీ అయితే కాస్త డల్గా కనిపిస్తున్నారు. తన మెడిసిన్ అయిపోయావంటూ బిగ్ బాస్కి అయితే రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరొక వైపు అమర్దీప్ అయితే రతికాకి చెప్పాల్సినవని చెప్తున్నారు. అసలు నువ్వు రావాలని ఎవడూ ఎక్స్పెక్ట్ చేయలేదు, నీకెవడూ ఓట్లు కూడా వేయలేదు, నేనైతే చాలా ఫీల్ అయ్యాను, నువ్వు రావాలని కోరుకున్నాను. అయితే ఎప్పుడైతే లీయెస్ట్ ఓటింగ్ అని బిగ్ బాస్ చెప్పాడో నాకు అర్థమైపోయింది ఇక రతికాయ రీఎంట్రీ ఇవ్వబోతుందని. లేదంటేనే హౌస్లో అందరూ అయితే శుభశ్రీకి ఓట్ల వర్షం కురిపించేశారు అంటూ రతికాకి చెప్పాల్సిన మాటలన్నీ చెప్పారు. ఇక హౌస్మేట్స్ అందరూ శుభశ్రీకే వెయ్యాలి అంటూ గ్రూపిజం చూపించినప్పటికీ నేను రతికాలా ఆలోచించి ఆఖరికి నీకే వేసేసా అంటూ అమర్దీప్ అయితే రతికాకి చెప్పాల్సిన మాటలని చెప్తూ ఉన్నారు. రతిక మాత్రం పల్లవి ప్రశాంత్తోనే క్లోజ్ అవ్వాలని అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంది. బయట క్రేజ్ ఏంటో అనేది పల్లవి ప్రశాంత్కున్నది రతికాకి పూర్తిగా అర్థమైపోవడంతో పల్లవి ప్రశాంత్ ఎంత దూరం పెడుతున్నప్పటికీ రతిక పల్లవి ప్రశాంత్ చుట్టూనే తిరుగుతూ ఉంది. ఇంకోవైపు గార్డెన్ ఏరియాలో అయితే అమర్దీప్ గౌతమ్లు ఇద్దరు కుస్తీ పడుతూ ఉన్నారు. ఇక శివాజీ అయితే వాకింగ్ చేస్తూ ఉండగా అమర్దీప్ పడుకొని ఉండగా అమర్ పైన గౌతమ్ ఎక్కి కుస్తీలు పడడంతో ఒరే ఏంట్రా వాడికి బుద్ధుందా లేదా అలా చేస్తున్నావు అంటూ శివాజీ అయితే కాస్త ఫన్నీగా ఫైర్గా మాట్లాడుతూ ఇలా కామ్గా అయితే లైఫ్ కొనసాగుతుంది.